హాయ్, హలో, నమస్తే అండి. చాలామంది ఫోన్లు చేసి మీ అడ్రస్ ఎక్కడా, మీ అడ్రస్ ఎక్కడా అని అడుగుతున్నారండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి రావులపాలెం బస్ డిపోకి దగ్గరలోనే, ఇంచుమించుగా 300 మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. ఇదిగోండి, బస్సులు లోపలికి వెళ్ళే దారి ఏదైతే ఉందో రావులపాలెం డిపోలోకి వెళ్ళే దారి, దానికి ఆపోజిట్గా ఉన్నటువంటి రోడ్డు, అక్కడ మన కారు కనపడుతుంది చూడండి. ఆ కారు వస్తున్నటువంటి రోడ్డు అంటే విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ రోడ్డు. ఆ రోడ్డులో మనకి జస్ట్ ఒక విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ పక్క నుంచి ఒక సందులాగా రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు చివరకు వచ్చి రైట్ సైడ్ తీసుకుని ఫ్రంట్కి రావాలి. లేదంటే కొంచెం ఎదరికి వచ్చి విక్టరీ గార్డెన్ రెస్టారెంట్ కొద్దిగా ఎదరికి వస్తే రవికిరణ్ హాస్పిటల్ ఉంటుంది. హాస్పిటల్ గల్లీ ఏదైతే ఉందో ఆ గల్లీలోంచి వచ్చేస్తే ఆ సందు చివర, ఆ గల్లీ చివర ఇందిరా కాలనీ 4వ వీధి అని ఒక బోర్డు కనిపిస్తుంది చూడండి. ఆ బోర్డు పక్కనే మన స్మార్ట్ ఇన్వర్టర్ షాప్ అని ఉంటుంది. మన ఏజెన్సీస్ ఇందిరా కాలనీ కమ్యూనిటీ హాల్ ఆపోజిట్లో ఉంటుంది. ఆపోజిట్లో కమ్యూనిటీ హాల్ పక్కనే మన షాప్ అయితే కనిపిస్తుందండి. మన స్టోరు ఇలాగా ఈ విధంగా ఉంటుంది. అడ్రస్ మర్చిపోతే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. ఎప్పుడైనా రావాలనుకుంటే మీకు యూస్ అవుద్ది. లేదనుకుంటే మేము ఆన్లైన్ ద్వారా మేము సర్వీస్ చేసి పంపించేయడం అయితే జరుగుతుంది. అంటే చాలామంది అడగడం వల్ల ఈ డీటెయిల్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. చూశారు కదండి, మన షాపు అడ్రస్ మొత్తం అంతా కూడా పెట్టడం జరిగింది. అర్థం కాకపోతే మరొకసారి వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరికన్నా ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్లకి కాల్ చేయండి.